ఎలా ఉన్నారు? ఏంటి అని చూస్తున్నారా? ఏనండి లాసిక్స్ ఇంజెక్షన్ చూసారు కదా. ఈ లాసిక్స్ అనేవి మనం హాస్పిటల్లో అడ్మిట్ అయితే కానీ ఇస్తారండి. అడ్మిట్ అయినప్పుడు ఇస్తారు. ఇది ఎందుకు వాడతారు అనేది రీజన్ చెప్తాను. ఎక్కువ ఇది మనకి ఏదైనా శరీరంలో అంటే వాపు, నీరు చేరిందంటారు కదా బాడీకి, అప్పుడు ఈ లాసిక్స్ ఇవ్వడం ద్వారా మన శరీరంలో నీళ్ళు అంత ఉత్పత్తి అయ్యి యూరిన్ ద్వారా బయటికి రావడం అనేది జరిగిద్ది. ఎక్కువగా యూరిన్ శాతం రాకపోయినా లాసిక్స్ ఇంజెక్షన్ అనేది ఎక్కువగా వాడతారండి. కాబట్టి లాసిక్స్ మన శరీరంలోని కణజాలంలోని కణజాలలోని ద్రవాన్ని తగ్గిస్తుందండి. ఇది ఎక్కువ శాతం మన శరీరంలో ఏదైనా వాపు, కాళ్ళు చేతులు బాడీ అంతా వాపున్నా వాపు తగ్గించడంలో ఉపయోగ ఉపయోగపడుతుంది లాసిక్స్. అలానే ఎడిమా అంటాం కదంటే, ఎడిమా అంటేనే వాపు అనే అర్థం. వాపును అతి తొందరగా తగ్గించడాలంటే లాసిక్స్ ఇంజెక్షన్ వాడతారు. ఇది లాసిక్స్ ఇంజెక్షన్ అండి. ఇది టెన్ ఎంజీ, ఇది four M L, four M L ten M G ఇక్కడ ఉంది చూడండి. ఇది ఇక్కడ టెన్ ఎంజీ ఫోర్ ఎంఎల్. ఇది ఐవి మాత్రమే ఇస్తామండి, ఐఎం కాదు, ఓన్లీ ఐవి మాత్రమే. ఇది వయసును బట్టి డాక్టర్ అడిగిన తర్వాత వేసుకోవాలండి. మన ఇష్టంగా వేసుకోవడానికైతే అసలు కుదరదు. ఇది డాక్టర్ ఆధీనంలోనే వేసుకోవాలి ఇంజెక్షన్. దీని పేరు లాసిక్స్ అని అంటాం మనం. ఇది లాసిక్స్. Thank you.